ప్రైస్ ది లార్డ్. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానములలో పాల్గొంటున్న దేవుని విశ్వాసులందరకు వందన మరణాతులు తెలుపుతూ ఈరోజు శిలువ శ్రమల ధ్యానములలో చివరి ఆదివారం, మట్టల ఆదివారపు పండుగ. యేసుక్రీస్తు ప్రభువును యెరూషలేము వీధుల గుండా జన సమూహం జయ జయ ధ్వనులతో జయోత్సాహం చేసిన పండుగ. ఏప్రిల్ 13వ తేదీ 2025 మట్టల ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని సిలువ వాక్య వాగ్దానం మత్తయి సువార్త 21వ అధ్యాయము 9వ వచనం. జన సమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారును వెనక వచ్చుచుండిన వారును దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, గర్దభాసీనుడై గాడిద పిల్లను ఎక్కి యెరూషలేము పురవీధులలో వచ్చుచున్న యేసుక్రీస్తు ప్రభువు జన సమూహము ఊరేగించుదురని జెకర్యా ప్రవక్త ప్రవచనం ద్వారా నెరవేరినది. యేసుక్రీస్తు జననము, మరణము అంతేకాక ఈ రెండు మధ్య కాలమంతయు దేవుని సంకల్పం ప్రవక్తల ప్రవచనములు చెప్పినట్లు నెరవేరినవి. శ్రమల ధ్యాన కాలములో చివరి ఆదివారం మట్టలాదివారం. ఈ పండుగను ప్రపంచవ్యాప్తంగా జరుపుకొందురు. యేసయ్య గాడిద పిల్లపై యెరూషలేము వీధులలో ప్రజలు ఊరేగించిన సంఘటనను మట్టలాదివారంగా జరుపుకుందురు. ఈ మట్టలాదివారం పండుగ తర్వాత సిలువకు వెళ్లే ముందు ఆయన మరణమునకు సిద్ధపరిచే పండుగగా అయినది. ఈ జేజే ధ్వనులే సిలువకు అప్పగించబడే ముందు కోర్టులలో, సమాజ మందిరములలో సిలువ వేయము, సిలువ వేయమని కేకలుగా మారినవి. యేసుక్రీస్తులేములలో కేకలు వేసిన వారు, సిలువ వేయమన్న వారిలోనేమి ప్రజలు రెండు రకాలుగా ఉన్నారు. ఒకరు కృతజ్ఞత కలిగిన వారు, మరొకరు కృతజ్ఞత భావం లేనివారు. కృతజ్ఞత కలిగిన వారు ఆయన చేసిన అద్భుతములు, స్వస్థతలు చూసిన వారు, పొందినవారు సాక్షులుగా నిలబడి ఆయనను బట్టలు వేసి, చెట్లు కొమ్మలు వేసి, మట్టలు ఎత్తి జయ జయ ధ్వనులతో ఊరేగించినారు. ఆయన రోజు దేవాలయం యెరూషలేం పట్టణం వచ్చుచున్నాను లేఖనము నెరవేర్చినట్లు ఈ విధమైన ఊరేగింపు చేసి యెరూషలేం పట్టణం వీధుల గుండా ఆయనను గాడిద పిల్ల నడిపించి కృతజ్ఞతా భావం చూపినారు. ఇక రెండోది కృతజ్ఞత లేనివారు. వీరు దేవుని అద్భుత కార్యములు చూచినను అనుభవించినను మరచిపోయి నిర్లక్ష్యంగా ఉండి హృదయ కఠిన్యం గల వారిగా యేసయ్యను సిలువ వేయమని కేకలు వేశారు.
అయితే యేసయ్య జయోత్సాహమునకు పొంగిపోలేదు, సిలువకు అప్పగిస్తే కృంగిపోలేదు. ఈ రెండు కూడా ప్రవక్తల ప్రవచనాలు ప్రకారమే నెరవేరును. యేసయ్యకు అన్నీ ముందే తెలుసు. అందుకే సిలువకు వెళ్లే ముందు నా ఇష్టం కాదు నీ చిత్తమని దేవునికి అప్పగించుకునేను. కావున ఈ మట్టలాదివారం పండుగ దినమున గర్దభాసీనుడైన యేసయ్య, నేను ఒక గాడిదను, ఈ లోకంలో నా పాప భారము వ్యాధి భారము మోయలేకున్నాను, అవన్నీ నేను మోయలేను, అయితే నా భారము సిలువపై భరిస్తానన్న నిన్ను గాడిద పిల్లగా వెంబడించి వస్తాను, నా రక్షకుడిని అనుసరిస్తానని సమర్పించుకుంటే తప్పక మనతో ఉండి అన్ని శ్రమలలో కష్టాలలో విజయమిచ్చి ఆదుకునేవాడై ఉన్నాడు. దావీదు కుమారుడినికి జయము, ప్రభువు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని జయోత్సాహముతో మనము పరిశుద్ధ దేవాలయములో నిరంతరం నివసించగల ధన్యత అనుగ్రహించమని కోరుకుందాం. కావున తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని కాపుదల, నడుపుదల, సహవాసం ఎల్లప్పుడూ విజయోత్సాహముతో ఆనందపరిచి తన బాహువులో బంధించి నడిపించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
హోసానా స్వామికి సతతం. హోసానా హోసానా హోసానా, హోసానా స్వామికి సతతం. హోసానా హోసానా హోసానా. పరిశుద్ధుల్ పరిశుద్ధుల్ పరమశక్తుల్ పరమ పవిత్ర త్రియేక దైవం భూపరమండలమాద్యంతము భవదీయ మహిమల మారుమ్రోగెన్. హోసానా స్వామికి సతతం. Hosanna hosanna hosanna. దేవుని పేరట విజయించు వారే ఆశీర్వాదితులు. జయ జయ గీతికలు కీర్తించు ఎలుగెత్తి వారిని స్తుతించు. హోసానా స్వామికి సతతం. Hosanna, hosanna, hosanna.